Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. హైదరాబాద్లో చార్మినార్ చూసిన వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసేయండి. చాలా బాగా వచ్చింది hyderabadcharminar వీడియో. ఎలా ఉందని కూడా కామెంట్ చేసి చెప్పండి. రిటర్న్ hyderabadtoVijayawada వందే భారత్లో వచ్చాం. ఆ జర్నీ ఎలా జరిగిందో చూసేయండి. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది ఎయిర్ ఫోర్స్ పోలీస్ అకాడమీ అనమాట. ఇది చాలామంది పోలీసులు ట్రైనింగ్ తీసుకుంటున్నారు. చాలా పెద్ద గ్రౌండ్ కూడా ఉంది. హైదరాబాద్లోని మెయిన్ పాయింట్ అని చెప్తారు. ఇది చాలా బాగుందండి. మేము క్యాబ్లో వచ్చేటప్పుడు చూస్తామన్నమాట. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి దయచేసి. వచ్చేసింది వందే భారత్. వందే భారత్లో first time journey చేస్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను, పూర్తిగా చూడండి. ఎలా నచ్చిందా మీకు నచ్చలేదన్నది కూడా కమెంట్ చేసి చెప్పండి, ఓకేనా? వందే భారత్ చాలా ఫాస్ట్గా వస్తుందని చెప్తారు కదా, స్టేషన్లో కదా కరెక్ట్గా టైం అంటే టైంకి మనం రీచ్ అవ్వాలండి. కొంచెం అటు ఇటు అయినా కూడా మనం స్కిప్ చేసామంటే కొంచెం ఒక నిమిషం అటు ఇటు అయినా కూడా డోర్లు క్లోజ్ చేసేస్తారు, మనం ఎక్కడానికి మళ్ళీ కుదరదు. సో మేము ఏంటంటే లోపల నుంచే ఎక్కుదామని చెప్పేసి కొంచెం లోపల నుంచి నేను నడవడం స్టార్ట్ చేశాను. మేము వెళ్ళింది అయితే ఏసీ చైర్ కార్ అంటారు కదా, దాంట్లో వెళ్ళాము. ఇంకొకటి కూడా ఉంది దాంట్లోనే, ఎగ్జిక్యూటివ్ చైర్ కార్ అంటారు కదా. దీనికి ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంది, కొన్ని ఫెసిలిటీస్ కూడా డిఫరెన్స్ ఉన్నాయండి. నేను ఏంటన్నది చెప్తాను ఇప్పుడు. ట్రైన్ స్టార్ట్ అవడానికి ముందు టైమర్ ఆన్ చేసుకుని కూర్చున్నామంటే కరెక్ట్గా త్రీ ఓ క్లాక్కి తీస్తాడా లేదా చూద్దామని చెప్పి త్రీ ఓ క్లాక్కి ట్రైను అయితే కరెక్ట్గా త్రీ అంటే త్రీ అండి, ఫిఫ్టీన్ అని చెప్పి చూపిస్తుంది కదా ఇక్కడ. త్రీ అంటే త్రీ కరెక్ట్గా డోర్ క్లోజ్ చేసేసారు. ఆ తర్వాత సౌండ్ మీరు వింటూ ఉండండి, కరెక్ట్గా బ్రేక్ రిలీజ్ చేయడం కానీ ట్రైన్ స్టార్ట్ అవడం కానీ విత్ ఇన్ సెకండ్స్లోనే జరిగిపోయిందనమాట. త్రీ అంటే త్రీ ఓ క్లాక్కి మనం ట్రైన్ టైం అంటే టైం, వేరే దారి లేదు. లోపల కూర్చోకపోతే అంతే, మళ్ళీ ఎక్కడ స్టాప్ లేదండి. మళ్ళీ చాలా దూరం తర్వాత కానీ స్టాప్ లేదు. స్టాప్ ఉన్నా కూడా వన్ సెకండ్ లేదంటే టూ సెకండ్స్ అలాగే ఉంటుంది. ఒక వరంగల్లో మాత్రమే ఫైవ్ మినిట్స్ ఆగినట్టుంది, మిగతా ఎక్కడ కూడా స్టాప్లు ఎక్కువసేపు ఆగట్లేదు. ఏసీ చైర్ కార్ ప్రైస్ వచ్చి తొమ్మిది వందల పదిహేను రూపాయలు అండి విత్ ఫుడ్తో అయితే. లేదు నా నాకు ఫుడ్ వద్దు, మేము ఇంట్లోంచి తెచ్చుకుంటాం లేదా బయటకు తీసుకుంటాము స్నాక్స్ అనుకుంటే కనుక ఎయిట్ ఫార్టీ రూపీస్ వస్తుంది. అది ఏసీ చైర్ కార్కి మాత్రమే. ఇందులో మనకి ఇంక్లూడ్ ఏంటంటే వాటర్ బాటిల్ ఇస్తున్నారు, వాటర్ బాటిల్ మాత్రమే. మధ్య మధ్యలో కొంచెం న్యూస్ పేపర్లు అవి కూడా తీసుకొచ్చి అక్కడ మనకి టేబుల్ ఉంది కదా, సీటుకి చైర్కి ముందర చిన్న టేబుల్ లాగా ఉందన్నమాట అందరికీ కామన్గా. సో దాని మీద న్యూస్ పేపర్లు బుక్స్ పెడుతున్నారు. సో మనం యూజ్ చేసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ అయితే thousand seven hundred and eighty rupees వస్తుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, టికెట్స్ మన టైంని బట్టి కూడా కొంచెం మారుతాయని చెప్తున్నారు ప్రైసెస్, ఒక్కొక్కసారి మారచ్చు, చూసుకుంటూ ఉండండి. ఇది మేము వచ్చిందైతే హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్, హైదరాబాద్ సికింద్రాబాద్ నుంచి విజయవాడ వచ్చామన్నమాట. విజయవాడలో ఒక ట్విస్ట్ జరిగిందండోయ్, ఆ వీడియో కూడా వస్తుంది తర్వాత, స్కిప్ చేయకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, వీడియో అప్లోడ్ చేయగానే మీకు వచ్చేస్తుంది, ఓకేనా? చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తుందండి ట్రైను. ఇంకా ట్రాక్స్ ఇంకా మార్చితే మేబీ ఇంకా ఫాస్ట్గా వెళ్ళొచ్చు. నేను యాక్చువల్గా ఇందులో కూడా ఇంక్లూడ్ చేశాను ఎంత ఫాస్ట్ అన్నది నేను చూసినప్పుడు. స్లో అయ్యింది ఏంటంటే ఏదైనా స్టేషన్ వస్తే క్రాసింగ్ ఉంటే స్లో అవుతుంది, లేదంటే కనుక ఫుల్ ఫాస్ట్గానే వెళ్తుంది ట్రైన్. కరెక్ట్గా టైంకి కూడా వచ్చేస్తుంది విజయవాడ.
ఒక టికెట్కి ఒక వాటర్ బాటిల్ ఇస్తున్నారు, ఇదే ఆ వాటర్ బాటిల్. అలాగే మధ్యలో చెప్పాను కదా న్యూస్ పేపర్లు అవి కూడా ఇస్తున్నారు. మీకు ఫుడ్ కావాలనుకుంటే లోపల కూడా కొన్ని స్నాక్స్ లాంటివి అవి ఇస్తున్నారు అనమాట, అమ్ముతున్నారు. స్లే మనం తీసుకోవచ్చు. ట్రైన్ మీరు దిగవలసిన స్టేషన్ ఎక్కడ దిగాలి, ఎక్కడ మనం రెడీగా ఉండాలి అన్నది ఇక్కడ డిస్ప్లే కనిపిస్తుంది చూసారా మనకి, టీవీ లాంటి డిస్ప్లే అందులో కనిపిస్తుందండి. ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపించే దాంట్లో ఏంటంటే అది నాకు కొంచెం బ్లర్ వస్తుంది వీడియో తీసేటప్పుడు, క్లియర్గా రాలేదు, కానీ స్పీడ్గా చూపిస్తుంది అనమాట. దాంట్లో ఎంత స్పీడ్ ట్రైన్ వెళ్తుంది, ఎంత స్లో అవుతుంది, ఎక్కడ స్లో అవుతుంది, ఎక్కడ స్పీడ్ వెళ్తుంది అని చూపిస్తుంది. ఆ డిస్ప్లేలో వచ్చి ఏ ఊరు వస్తుంది నెక్స్ట్ ఫైవ్ మినిట్స్లో, లేదంటే ఇంకా టెన్ కిలోమీటర్స్ ఉంది, ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉంది అని చెప్తుంది. ఈలోగా మనం దిగాలి అనుకుంటే కనుక డోర్ దగ్గర రెడీగా ఉంటే చాలా బెస్ట్. చూసారా, రైన్ ట్రైన్ క్రాస్ అవుతుందండి. మొత్తం క్లోజ్లో ఉండడం వల్ల ఒక్క హార్న్ సౌండ్ తప్ప ఇంకేమీ వినిపించట్లేదు లోపల. ఆ ట్రైన్ వెళ్తున్నప్పుడు మనకు ఒక వైబ్రేషన్, ఒక సౌండ్ వస్తుంది కదా, ఈ వందే భారత్లో అసలు ఏమీ వినిపించట్లేదు. ట్రైన్ సైలెంట్గా వెళ్ళిపోతున్నట్టుగా ఉందన్నమాట. స్టేషన్ వచ్చినప్పుడు మాత్రమే స్లో అవుతుంది, మిగతా టైంలో ఫాస్ట్గానే వచ్చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే కరెక్ట్గా టైంకి వస్తుందన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు ఇది ప్లాన్ చేసుకుంటే బాగానే ఉంది. కానీ చెప్పాను కదా, విజయవాడలో దిగిన తర్వాత మాకు ఒక ప్రాబ్లం అయ్యింది. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, వీడియో రాగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? కొత్తగా చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ట్రైన్ స్లోగా వెళ్తున్నప్పుడు మాత్రమే కొంచెం వీడియో క్లియర్గా వస్తుంది. అది ఫాస్ట్గా వెళ్తున్నప్పుడు ఏంటంటే మనకి మూవింగ్లో వీడియో క్లియర్గా రావట్లేదు. సో అందుకని స్టేషన్లో ఆగినప్పుడు ఇలా వీడియో తీస్తుంటే కొత్తగా రెడీ చేస్తున్న బోగీలు అవి కనిపించినాయి. స్టేషన్ పక్కన ఫ్లవర్స్ చూడండి, చాలా అందంగా అనిపించినాయి నాకు, అందుకనే తీసాను అనమాట వీడియో. హైదరాబాద్లో చార్మినార్ చూసామని చెప్పాను కదా, మేము అనుకోకుండా వెళ్ళిన ప్లాన్ అనమాట అది, చార్మినార్ చూడడం అనేది. చాలా టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయండి హైదరాబాద్లో. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరితే, చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు వెళ్ళాను నేను, మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరితే ఖచ్చితంగా నేను ఇంకా టూరిస్ట్ ప్లేస్లు విజిట్ చేయడానికి మీకు చూపించడానికి ట్రై చేస్తాను.
వెళ్తుంది కొంచెం. ఎంత స్పీడ్ వెళ్తుందమ్మా?
ఎలా అనిపించిందో కూడా చెప్పండి చార్మినార్ వీడియో, కామెంట్స్ చేయండి.
One one eight.
వందే భారత్లో నేను వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. లోపల మనం స్నాక్స్ కొంచెం తీసుకెళ్ళాం కదా, స్నాక్స్ అవి కాకుండా వాళ్ళు కొన్ని స్నాక్స్ ఇస్తున్నారని చెప్పాను కదా, మన ఇన్స్టెంట్ నూడిల్స్ అని, లేదంటే బిస్కెట్స్, లేదంటే చాక్లెట్స్, ఇటువంటివన్నీ ఉంటాయి కదా, అవి సేల్ చేస్తున్నారు. సో ఇన్స్టెంట్ నూడిల్స్ తీసుకున్నాను నేను ఒకసారి, ఒకటి తీసుకున్నాను అనమాట. చూపిస్తాను అవి ఎలా రెడీ చేసి ఇచ్చారు మనకి అన్నది, అది కూడా చూపిస్తాను. ప్యాంట్రీ చూపిస్తాను, చిన్నగా ఉంది. ప్రతి భోగికి పక్కన ప్యాంట్రీ ఉందనమాట. సో అక్కడికి వెళ్ళే తీసుకున్నాను నేను, అది కూడా చూపిస్తాను నేను. వందే భారత్లో నా ఎక్స్పీరియన్స్ ఇది ఫస్ట్ టైం అండి. మీరు ఎవరైనా వెళ్ళారా? వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? అసలు వందే భారత్లో ఏంటంటే మనకి బెనిఫిట్ వచ్చి టైం సేవ్ అవుతుంది, అదొక బెనిఫిట్. కొంచెం మనీ ఎక్కువ కానీ నార్మల్ టైం ట్రైన్ కన్నా దీంట్లో కొంచెం మనీ ఎక్కువ, టికెట్ ప్రైస్ ఎక్కువ. కానీ ఏంటంటే కొంచెం టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పి మేము దీన్ని తీసుకున్నాం.
ఎక్కడి దాకా విజయవాడ వరకు మాత్రమే. ఇది మాత్రం కరెక్ట్గా తీసుకొచ్చేసింది. విజయవాడ నుంచి మేము చెన్నై రావాలి. నేను ఉండేది చెన్నై కాబట్టి నేను చెన్నై రావాలి. అక్కడ జరిగిన ప్రాబ్లమే మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది స్టేషన్ వచ్చినప్పుడు స్లో అవుతుందని చెప్పాను కదా, ఎక్కే వాళ్ళు కరెక్ట్గా రెడీగా ఉంటేనే ఎక్కగలరండి, అది మాత్రం చూసుకోండి. ఇక్కడ డోర్ దగ్గర గ్రీన్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, అది ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా డోర్ వస్తుంది. డోర్ సైడ్ని రెస్ట్ రూమ్స్ ఉన్నాయి రెండూను. ఇక్కడ డోర్ దగ్గర కనిపిస్తుంది కదా ఒకటి, మీకు కరెక్ట్గా క్లియర్గా చూడండి. చదువుకోవాలనుకుంటే కనుక ఎవరన్నా ఒకసారి స్క్రీన్ షాట్ తీసి లేదంటే పాజ్ చేసి జూమ్ చేసి చదువుకోండి. ఇది ఏంటి అంటే మనకి ఏదైనా అత్యవసరం, వేరే దారి లేదు అనుకున్నప్పుడు మనం ఇక్కడ ఒక బటన్స్ కనిపిస్తున్నాయి కదా, దాని ద్వారా మనం ట్రైన్ నడుపుతున్నారు కదా ఆ డ్రైవర్, పైలట్ అంటారు కదా, అతనితో డైరెక్ట్గా మాట్లాడొచ్చు అనమాట. మనం ప్రతి బోగీకి పక్కన ఇది ఉంది, డోర్ దగ్గరే, జస్ట్ డోర్లోంచి లోపలికి మనం రాగానే పక్కనే ఇది ఉంది. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఎలాగ మనం యూస్ చేయాలి అన్నది కూడా కింద ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చారు. అది యూస్ చేసుకొని మనం డైరెక్ట్గా పైలట్తోనే మాట్లాడవచ్చు. నెక్స్ట్ వచ్చే స్టేషన్ ఏంటి, మనం ఎక్కడ దిగాలనుకుంటున్నాం, ఎంత డిస్టెన్స్ ఉంది, ఎంత స్పీడ్ వెళ్తుంది, అన్నీ కూడా మనం దాంట్లో ఒక డిస్ప్లే కనిపించింది కదా ఇప్పుడు, మనం దాంట్లో చూసుకోవచ్చు. ఏమీ ప్రాబ్లం లేదు, కంగారు పడకుండా మనం రావచ్చు అనమాట. చాలామంది భయపడిపోతారు, అయ్యో మన స్టేషన్ దాటిపోయిందా ఏంటి అని చెప్పి. సో అందులో అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నారు, ప్రతి స్టేషన్ వచ్చే ముందు పలానా టైంకి వస్తుంది, ఇంకా ఫైవ్ మినిట్స్లో పలానా టైం స్టేషన్కి రీచ్ అవుతాం మనం అని చెప్పి అనౌన్స్ కూడా చేస్తున్నారు. సో అది కూడా ప్రాబ్లం లేదు. నేను చెప్పాను కదా ప్యాంట్రీ చూసానని చెప్పి, ఇదేనండి చిన్న చిన్న బాక్సులు కనిపిస్తున్నాయి కదా, దీంట్లో ఏంటంటే వీళ్ళు ఫుడ్ కూడా చెప్పాను కదా, ఎక్స్ట్రా మనం ఎక్స్ట్రా మనీ పే చేస్తే ఫుడ్ కూడా మనకి ఇంక్లూడ్ అనమాట టికెట్లో. మీకు ఫుడ్ కావాలి అనుకుంటే వీళ్ళు అప్పటికప్పుడు కుక్ చేసి ఇవ్వరు కదా, ఆల్రెడీ వీళ్ళు ఆర్డర్ చేసేసి రెడీ చేసి ఉంచుకున్న ఫుడ్ ఉంటుంది లోపల. ఆ ఫుడ్ని ఏం చేస్తారంటే ఈ ఓవెన్స్ అనమాట అండి, ఇన్స్టెంట్ ఓవెన్స్ అవి, ఆ ఓవెన్స్లో పెట్టేసి హీట్ చేసేసి మనకి ఇచ్చేస్తారనమాట. ఇన్స్టెంట్ ఫుడ్ లేదంటే మనం ఆర్డర్ చేసుకున్న లంచ్ కానీ డిన్నర్ కానివ్వండి దాంట్లో పెట్టి ఇస్తారు. నేను ఇన్స్టెంట్ నూడిల్స్ తీసుకున్నాను. నార్మల్గా మనం సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా, అది ఏం చేస్తారంటే జస్ట్ ఓపెన్ చేసి ఈ పక్కన చూసారా హాట్ వాటర్ వస్తుంది. ఆ హాట్ వాటర్ ఎంతవరకు ఫిల్ చేయాలో అంతవరకు ఫిల్ చేసేసి కొంచెం సాల్ట్, ఆ తర్వాత పెప్పర్ అని చెప్పి చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా ఉన్నాయి, వాటితో పాటు నాకు ఒక ట్రేలో పెట్టేసి ఇచ్చారనమాట. మనం సీట్ దగ్గరికి ఆర్డర్ చేసుకోవచ్చు. యాక్చువల్గా మన సీట్ నెంబరు మనీ పే చేసేస్తే సీట్ దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. నేనేంటంటే మీకు చూపించాలని చెప్పి ఇది ఎలా చేస్తున్నారు, ఇక్కడ ఇంకా ఏం చేస్తారని చూపించుదామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను అనమాట వీడియో తీయడం కోసం. ఫుల్ ఏసీ కదా, ఏసీలో ఏంటంటే కొంచెం వేడివేడిగా తినడానికి కొంచెం బాగానే అనిపించింది నాకు. ఇన్స్టెంట్ నూడిల్స్ అయినా కూడా కొంచెం బాగానే అనిపించింది. మనం బయట ఫుడ్ అది ఫోర్ అవర్సే కదా అని చెప్పి బయట ఫుడ్ అది పెద్ద తీసుకోలేదు. అలాగే లోపల కూడా మేము ఆర్డర్ చేసుకోలేదన్నమాట ఫుడ్. సో ఇన్స్టెంట్ నూడిల్స్ మాత్రమే తీసుకున్నాము. చాలా కొంచెం వేడిగా బాగానే కుక్ అయిపోయి వెంటనే బాగానే టేస్ట్ అనిపించింది. మీకు కావాలన్నా కూడా యూస్ చేసుకోండి కొంచెం. అది ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఎంతో పడినట్టుంది.
నైట్ అయిపోయేసరికి గ్లాస్లోంచి కొంచెం బ్లర్ వస్తుందన్నమాట, అంటే రిఫ్లెక్షన్ పడుతుంది కదా లైట్స్వి, దానివల్ల వీడియో తీయడానికి కుదరలేదు. మనం వెళ్ళేటప్పుడు మీకు గుర్తుందో లేదో ఈ పవర్ ప్లాంట్ ఇదంతా పొగొస్తుంది కదా, ఈ ఫ్యాక్టరీ కనిపించింది. మీరు హైదరాబాద్ వెళ్ళే trainjourny చూస్తుంటే కనుక దాంట్లో కూడా కనిపించే ఉంటుంది మీకు, ఒకసారి చూడండి. నాకు ఇది కనిపించింది మళ్ళీ వచ్చేటప్పుడు, సో ఇది కూడా ఇంక్లూడ్ చేసేసాను. మీకు ఎలా అనిపించింది వీడియో? ఏమన్నా అర్థమైందా? నేను ఎలా చెప్తున్నాను? మన వీడియోస్ ఎలా ఉన్నాయి? ఎవ్వరూ కమెంట్ చేయట్లేదబ్బా. వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి ఏమీ చెప్పట్లేదు. దయచేసి ఒకసారి చెప్పండి. మా స్టేషన్ వస్తుంది అనేటప్పటికి మేము ఏంటంటే ముందుగానే రెడీ అయిపోయాం. లాస్ట్ స్టేషన్ విజయవాడే, కానీ అక్కడ కూడా ఎక్కువసేపు ఆగట్లేదు, అంటే ఒక పది నిమిషాలు ఆగుతుంది. ఇలాగ అందరూ మొత్తం అందరూ దిగుతారు కదా, సో రెడీగా ఉండండి, దిగిపోతాం. నెక్స్ట్ వీడియో కంపల్సరీ మిస్ అవ్వకండి. Thanks for watching friends.